సార్ నాకు ఇప్పుడు నేను టిఫిన్ చేశాను, మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత మధ్యలో 11 గంటలకు గావరైతుంది.
హ్మ్.
మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత నాకు సాయంత్రం 5 గంటలకు గావరైతుంది.
హ్మ్.
మధ్యలో ఏమైనా పండ్ల ముక్కలు, జాంకాయ ముక్కలు, బిస్కెట్ ముక్కలు తినొచ్చా అంటే దీని బదులు ఏం చేయమంటే, సో ఈ పండ్ల ముక్కలు, జాంకాయ ముక్కలు తినే బదులు ఎక్కువ శాతం కొందరికి గావర ఎక్కువ ఉంటుంది, ఆకలి ఎక్కువ ఉంటుంది.
హ్మ్. అవునండి. అవును.
అట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటే కీరా క్యారెట్ తినాలి.
అచ్చా!
సో ఒకసారి కీరా క్యారెట్లో షుగర్ ఉండదా అంటే ఉంటుంది. మనం మామూలుగా కీరా క్యారెట్ తినడం వల్ల ఏమైందంటే పొట్ట తొందర నిండుతుంది, షుగర్ తొందర పెరగదు, ఆకలి తొందర కాదు.
హ్మ్. అవును.
సో నేను అందుకని ఏంటంటే జాంకాయ ముక్కలు ఈ స్నాక్స్ తినే బదులు ఏం చేయమంటే కీరా క్యారెట్ తినమని చెప్తా ఆకలైన వాళ్ళకి.
హ్మ్.
మధ్యలో ఎప్పుడు ఆకలైనా కూడా, ఎందుకంటే ఎక్కువ కూడా తినలేము వాటిని, ఒక హాఫ్ తినగానే పొట్ట నిండిపోతుంది, తొందర తొందర ఆకలి కాదు.
హ్మ్. హ్మ్. అవునండి.
అందుకని కీరా క్యారెట్ ప్రిఫర్ చేయమని చెప్తాను ఎక్కువ వాళ్ళకి, గావర ఎక్కువ ఉన్న వాళ్ళకి.
ఓకే. అదే డాక్టర్ గారు, వీళ్ళు తీసుకునే ఫ్రూట్స్‌లో కూడా కొన్ని రకాల ఫ్రూట్స్ పపాయ కావచ్చు, జామ కావచ్చు, బత్తాయి, ఆరెంజ్ ఇలాంటి అంటే కొన్ని కొన్ని ఐటెమ్స్ తినొచ్చు అంటారు.
అవును అవును
ఈ యాపిల్ గాని, దానిమ్మ ఇలాంటి ఒక హాఫ్ ఫ్రూట్ వరకు తీసుకోవచ్చు అంటారు. వాళ్ళు ఆ ఫ్రూట్స్ తినొచ్చు అంటారా?
అవును. మరి షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మందికి అపోహ ఏముందంటే ఒక జాంకాయ తప్పితే ఏ పండు తినొద్దని ఇట్లా ఒక అపోహ ఉంది.
బనానా అసలు తినొద్దు అంటారు. అదే అండి అంటున్నా.
అలా కాదండి, మీరు ఏ తీసుకున్నా కూడా ఏ ఫ్రూట్స్ తిన్నా తీసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ఎలా అంటే ఎందుకు తినసుకోవద్దు అంటారంటే ఎక్కువ యాక్చువల్గా ఇంత యాపిల్ పండు కానీ, ఇంత మామిడి పండు కానీ, ఇంత అరటి పండు కానీ చూడడానికి ఇంత పరిమాణంలో ఇంత ఉంటుంది, కానీ దాని నుంచి వచ్చే శక్తి ఇంత అన్నంతో సమానం.
హ్మ్. అవును. హ్మ్.
సో ఇంత యాపిల్ పండు తింటే మనకు పొట్ట నిండుతుందా?
హ్మ్.
నిండదు.
నిండుతది.
సో ఇంత అన్నం తింటే పొట్ట నిండుతుంది, అంటే పొట్ట గావరైన ఫీలింగ్ రాదు.
నిండుతది.
కానీ శక్తి సమానం, రెండు ఈక్వల్ శక్తి, బట్ పరిమాణంలో చూస్తానికి చిన్నగా ఉండేసరికి ఏంటంటే మనకు గావరైన ఫీలింగ్ వస్తుంది.
అవును. హ్మ్. హుహుహు.
ఇంత యాపిల్ పండు కానీ ఇంత అరటి పండు కానీ పొట్ట నిండేదాకా తిన్నాం అనుకోండి, ఇంత అన్నాన్ని 2-3 సార్లు తిన్నట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకని మనం ఏం చేయాల్సి వస్తుంది అంటే, సో ఇలా పండు తిన్నప్పుడు అంటే నేను ఏమంటే పండు ఏ పండు అయినా తినమని చెప్తాను. అలాంటప్పుడు తినమన్నప్పుడు ఏం చెప్తే ఉదయం టిఫిన్ చేస్తాం కదా, ఆ టిఫిన్లో ఏదో ఒకటి సగం తగ్గియాలి.
హ్మ్.
ఇప్పుడు 2 చపాతీల బదులు ఒక చపాతీ, ఒక యాపిల్ ఉన్నాయి
ఓకే. అంటే ఫ్రూట్ తీసుకోవాలి అనుకుంటే మనం తీసుకునే అది బ్రేక్‌ఫాస్ట్ కావచ్చు, లంచ్ కావచ్చు, క్వాంటిటీ తగ్గించుకోవాలి.
కానీ ఏదంటారు క్వాంటిటీ తగ్గియాలంటే ఆఫ్ చేయాలి.
అవునండి.
4 ఇడ్లీ బదులు 2 ఇడ్లీలు ఒక యాపిల్, ఒక 2 ఇడ్లీలు ఒక అరటిపండు, 2 ఇడ్లీలు ఒక చపాతీ.
హ్మ్. బావుంది. అవును.
సో ఇట్లా మీరు మేనేజ్ చేయాలి తప్పితే ఇప్పుడు నేను 4 ఇడ్లీలు తింటాను అరటిపండు తింటానంటే షుగర్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో మనకి చిన్నప్పటి నుంచి ఎలా అలవాటు అంటే అన్నం తిన్న తర్వాత 2 పండ్ల ముక్కలు తింటే మంచిది అని అలవాటు ఉండదు, పండు తినాలి అని.
అవును.
సో పండ్లు తినండి, కానీ మీరు తినే దాంట్లో టిఫిన్లో సగం తగ్గియండి.
అవును. హ్మ్. హ్మ్.
టిఫిన్ మళ్ళీ అది కలుపుతానంటే మాత్రం అవుతుంది.
అవునండి.
అండ్ జ్యూసెస్ కానీ, కొబ్బరి నీళ్ళు కానీ, అండ్ కూల్ డ్రింక్స్ కానీ అని కానీ ఎక్కువ శాతం తీసుకోవద్దు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా కావాలి అంటే కొంచెం, కానీ అది రెగ్యులర్ తీసుకుంటాను, ఎందుకంటే దాన్ని చూడడానికి పరిమాణం తక్కువ ఉంటే దాని నుంచి వచ్చే శక్తి ఎక్కువ ఉంటుంది.
ఓకే. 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 ఓకే.
అందుకని జ్యూసెస్ కానీ ఇవి తీసుకోవద్దని చెప్తాం ఎక్కువ.
హ్మ్. ఆటోమేటిక్‌గా వీటిని మనం తినొచ్చు అంటారు.
ఏదైనా ఆ ఫ్రూట్స్ కూడా లిమిటెడే. ఎప్పుడైనా ఒక ఫ్రూట్ తీసుకుంటే ఇప్పుడు యాపిల్, మామిడి పండు, చిన్న మోతాదు మామిడి పండు, ఇంత సీతాఫలం మీరు రోజు తినండి, ప్రాబ్లం లేదు.
ఓకే. ఓకే. హ్మ్. అవునండి. హ్మ్.
కానీ ఒకటేసారి 4-5 యాపిల్ తింటాను, లేదా 2-3 యాపిల్ తింటాను, 2-3 సీతాఫలాలు తింటాను, ఇలాంటివి చేయొద్దు.
హ్మ్. ఆ! అంటే కుదరదు. ఓకే. ఓకే.
దానిమ్మ పండు అయితే ఒక చిన్న మోతాదు దానిమ్మ పండు, చిన్న యాపిల్ పండు అయితే ఇంత యాపిల్ పండు, అరటి పండు అయితే ఒక అరటి పండు, ఇలా రోజు తీసుకున్నా పర్లేదు టిఫిన్ తగ్గించి.
హ్మ్. హ్మ్. ఓకే అండి.
కానీ ఒకటే రోజు 4-5 యాపిల్, 4-5 అరటి పండ్లు ఇట్లా చేయొద్దు.
ఓకే అండి. హ్మ్. హ్మ్.
సో అలా చేయకుండా బ్యాలెన్స్ తీసుకుంటే ఏ ప్రాబ్లం లేదు, ఏ ఫ్రూట్స్ అయినా.
ఓకే అండి. ఫుడ్.